హాయ్ హలో ఫ్రెండ్స్, వెల్కమ్ to my live. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? హాయ్ అమ్మా, hi hi Balaraj, thank you నాన్న లైవ్ ఆన్ చేయగానే వచ్చినందుకు. Welcome to live. ఎలా ఉన్నావు? గుడ్ ఈవినింగ్. భోజనం చేస్తావా లేదమ్మా? తమ్ముడు మాట్లాడు బాలరాజ్. త్రీ లైక్ డన్ అక్క, thank you. Three like done అక్క, బాయ్. వామ్మో, ఓ ఆల్మోస్ట్ బాయ్ చెప్పడానికే రా నువ్వే తమ్ముడు. హాయ్ రా తల్లి రాజేశ్వరి, హాయ్ హాయ్ హాయ్. ఎలా ఉన్నావమ్మా? ఏం చేస్తున్నావు? గుడ్ ఈవినింగ్ అందరికీ. ఫోర్ లైక్స్, కామెంట్ చేయండి అందరూ. ఎలా ఉన్నారు తమ్ముడు? ఒక టపా టపామని ఒక పది లే పది కామెంట్ పెట్టు, అప్పుడు వెళ్దు కానీ. బాలరాజు తమ్ముడు ఉన్నావా? ఫోర్ మెంబర్స్ ఉన్నారా ఇట్లా, ఎందుకు కామెంట్ చేయడం లేదు? బాలరాజు గారు బాగున్నారా? తిన్నారా? సూపర్ రా తల్లి నువ్వు. నా తమ్ముడు సపోర్ట్ మెసేజ్ పెడుతున్నాడు, thank you నాన్న బాలరాజ్. పెట్టండి టపా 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 అని ఒక టెన్ మెసేజ్ పెట్టండి. బాలరాజు భోజనం చేసావా నాన్న లేదా చెప్పు ఒకసారి. నాగేష్ తమ్ముడు బాగున్నావా? తిన్నావా? అక్క భలే అడుగుతుంది. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి అందరూ. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు live? సింగిల్ బ్లూ మామ అర్థం కాలేదు తమ్ముడు, ఏంటది?
హాయ్ అండి, hi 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 Pavan Ramesh sister hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Good evening sister. Tea తాగారా మీరు? హాయ్ శాంతి, లైక్ డన్ అంటున్నారు Ramesh sister. Good evening, like like అంటున్నారు. అక్క తిన్నావా? జస్ట్ ఇప్పుడే తిన్నాను రా తల్లి, ఇంకా వర్క్ అవ్వలేదు. సూపర్ అంటున్నారు. Nice, thank you sister. Like like అంటున్నారు. Support, thank you thank you so much sister. Support మెసేజ్లు పెడుతున్నందుకు చాలా thanks. ఎలా ఉన్నారు అందరూ? ప్రమీ ప్రమీ గారు బాగున్నారా, తిన్నారా అంటుంది మా రాజేశ్వరి తల్లి. రాజేశ్వరి గారు మా చెల్లి పలకరిస్తుందండి మిమ్మల్ని. ఇంతకే తల్లి నువ్వు తిన్నావా? పాప ఎలా ఉంది? ఏం చేసావు ఏంటి రోజు స్పెషల్? గుడ్ ఈవినింగ్ అండి. ఆల్మోస్ట్ అందరు టీ తాగారా లేదా? ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి అందరూ ఎలా ఉన్నారు. రమేష్ సిస్టర్ ఉన్నారా వెళ్ళిపోయారా? టపా టపామని ఒక నాలుగైదు మెసేజ్లు పది మెసేజ్లు పెట్టారు, ఆన్సర్ చెప్పండి సిస్టర్. త్రీ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాల్ బాల్ రాజు తిన్నావా అక్క? నేను తిన్నాను నాన్న, జస్ట్ ఇప్పుడే తిని సరే ఏం చేస్తాం ఇంకా వర్క్ అవ్వలేదు కింద అని మామూలుగా మ్యూట్ లైవ్ ఈ లైవ్ పెడదామని పెట్టాను అనమాట, ఫేస్ లైవ్ కాకుండా. పాప పడుకుంది అక్క, నేను తినలేదు. పాప పడుకుంది అక్క, నేను తినలేదు, ఫీవర్గా ఉంది. కనెక్ట్ వస్తుంది అక్క. అవునా, మరి ఎందుకురా తల్లి లైవ్లోని పడుకమ్మ నువ్వు కూడా పాపతో పాటు. తల్లి రాజేశ్వరి బాగాలేనప్పుడు ఎందుకురా లైవ్లోని పడుకమ్మా, పర్లేదు సపోర్ట్ ఎవరో ఒకరు చేస్తారా, పడుకమ్మా. మరి ఏమైనా ట్యాబ్లెట్లు వేసుకున్నావా? పెయిన్ ఎందుకు వస్తుందిరా? ట్యాబ్లెట్ వేసుకున్నావారా?
త్రీ మెంబర్స్ ఉన్నారు ఐడిలో, ప్లీజ్ కామెంట్ చేయండి. ఏమైంది లైవ్కి ఈరోజు? నిన్న నిన్న లేటుగా పెట్టడం వచ్చింది ఇబ్బంది. ఈరోజు లేటుగానే పెట్టాను కదా. హాయ్ హలో ఫ్రెండ్స్, వెల్కమ్ టు live. ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి. టూ మెంబర్స్ ఉన్నారు ఐడిలో, కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు మీరు? త్రీ మెంబర్స్ కామెంట్ చేస్తున్నారా లేకపోతే ఏంటి? నా కామెంట్స్ రావడం లేదా? మళ్ళీ ఎవరో వచ్చారు. జస్ట్ వెయిట్, లైవ్లో ఉండండి లైన్లో.
గురు పౌర్ణమి శుభాకాంక్షలు అక్క. సేమ్ టు రా తల్లి. పార్వతి, పార్వతి హాయ్ రా, ఎలా ఉన్నావు? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. గురు పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ అంటుంది పార్వతి. హాయ్ రా. గుడ్ ఈవినింగ్ అక్క. హాయ్ అక్క, thank you రా. హాయ్ అక్క అంటూ వచ్చేసాడు మా సంజు. సంజు ఉన్నావా? ఉంటే కామెంట్ చేయనన్నా. నిన్నంతా రాలేదు, ఏమయ్యావు? ఎక్కడికి వెళ్ళావు నాన్న? ఫ్రెండ్స్ ఐలో త్రీ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి ఎవరన్నది.
ఫ్రెండ్స్, లైవ్లో త్రీ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. ఇక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి. ఓయ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ రావడం లేదా? ఏమైంది? ఎవరు చేయడం లేదా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్.